హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఈరోజు మనం DSCకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకుందామండి. ఇక్కడ ఈ వీడియోలో నేను tet గురించి కానీ DSC గురించి కానీ ఏమీ కూడా మాట్లాడడం అనేది జరగదండి. మనకు ఉన్నటువంటి ఏమైతే సమస్యలు ఉన్నాయో దాని గురించి, మరి ఏమైతే వార్తాపత్రికలు వచ్చిందో దాని గురించి మాత్రమే మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకు సార్ అంటే టీటీసీ చేసి బీఈడి చేసి గత 6 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా మానసిక ఒత్తిడికి గురవడం అనేది జరుగుతుందండి. ఎందుకు సార్ అంటే సో రేపు DSC, November 6 DSC, జనవరి సంక్రాంతికి DSC, మార్చిలో DSC, ఉగాదికి DSC, ఏప్రిల్ మొదటి వారంలో DSC, రేపే DSC నోటిఫికేషన్ ఇస్తామంటూ హాస్యాస్పదంగా కూడా ఒక వ్యాఖ్య రావడం అనేది జరిగిందండి. ఇలాంటి వార్తలను చూసి చూసి విసిగెత్తిపోతున్నటువంటి ప్రతి ఒక్క DSC అభ్యర్థికి కూడా ప్రజెంట్ కొన్ని సందేహాలు, అసలు DSC నోటిఫికేషన్ ఉంటుందా సందేహం, మరి SGT పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, దీనిపైన స్పష్టత రావాలా, మరి స్పష్టత వచ్చిన తర్వాతనే కదా నోటిఫికేషన్ అంటూ ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఇవన్నీ ఆలోచనలు అండి. సో భూకంపాలు ఎప్పుడు వస్తున్నాయి, సునామీలు ఎప్పుడు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఆధునిక సాంకేతికతను ఉపయోగించి ఊహించగలుగుతున్నామే కానీ మరి టీటీసీ చేసి బీడీలు చేసుకొని ఎప్పుడు DSC నోటిఫికేషన్ వస్తుంది అనే దాన్ని ఏ ఒక్క అభ్యర్థి కూడా ఊహించలేక ఎంతో మానసిక ఒత్తిడి గురవడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఏది ప్రకటించినా కూడా, అది tet ప్రకటించినా, DSC ప్రకటించినా, tet కమ్ TRT ప్రకటించినా ఏదో ఒక క్లారిటీ అనేది ఈ DSC అభ్యర్థులకు ఇస్తే మరి మానసికంగా కొద్దిగా ప్రశాంతంగా ఉండి వాళ్ళ ప్రిపరేషన్ కొనసాగించుకోవడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ చిన్న ముఖ్యమైన అంశం ఏంటి సార్ అంటే, మరి చాలా మంది అడుగుతున్నారు మన బుక్ సంబంధించి ఆఫర్ సంబంధించి ఏమైనా ఉందా సార్ అంటే, మీకు అందరికీ కూడా ముందు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరి తెలుగు కంటెంట్ గ్రామర్ సంబంధించి ఈ బుక్ కాస్ట్ వచ్చేసి 370 అండి. మరి దీనిపైన 40% డిస్కౌంట్ ఇచ్చి 222 అంటే 222 రూపాయలకి ఈ పుస్తకాన్ని అందజేస్తున్నాం. డెలివరీ ఛార్జెస్ చేసి 8 రూపీస్ ఎక్స్ట్రా అండి. తర్వాత తెలుగు మెథడాలజీ పుస్తకం కూడా 50% డిస్కౌంట్తో మీకు 120 రూపీస్కి ఇస్తున్నాం. డెలివరీ ఛార్జ్ అనేది 7 రూపీస్ ఎక్స్ట్రా, తర్వాత 7 రూపీస్ ఎక్స్ట్రా. తర్వాత తెలుగు బిడ్ బ్యాంక్ కూడా సేమ్ కాస్ట్ అండి 120. తర్వాత మనకు డెలివరీ ఛార్జ్ అనేది 7 రూపీస్ అదనంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ప్రతి బుక్ పైన కూడా మీకు ఇక్కడ 50% డిస్కౌంట్ ఇచ్చేసి ఈ శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. తెలుగు బిడ్ బ్యాంక్ అంటే మన ఒక శ్రీ కృషి పబ్లికేషన్ అనే విధంగా ఎంతో కాఠిన్యత స్థాయిని, ఎంతో ప్రామాణికతను ఉపయోగించి ఈ బిట్స్ రావడం జరిగిందండి. సో కావాల్సిన వాళ్ళు మన పుస్తకాన్ని అయితే తీసుకోండి. మరి ఇక్కడ DSCకి సంబంధించి అండ్ ఇంకా ఏం సార్ అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా బిడ్ బ్యాంకును మనం విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి కావాల్సిన వాళ్ళు ఆ పుస్తకాన్ని అయితే ఆర్డర్ పెట్టుకోండి. మరి ఇక్కడ చాలా మంది సందేహం ఏంటి సార్ ఇక్కడ అంటే, DSC నోటిఫికేషన్ ఉంటుందా అనేది చాలా మంది యొక్క సందేహం సార్. ఇక్కడ ఏంటి సార్ అంటే DSC నోటిఫికేషన్ ఉంటుందా? మరి నిన్నటి రోజున ఇదే ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలు ఏమైనా ఇచ్చారు సార్ అంటే వారం రోజుల్లో DSC నోటిఫికేషన్ ప్రకటన అన్నారు. మరి అంతకుముందు ప్రకారం చూసుకుంటే 2-3 రోజుల్లో DSC అన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు రేపే DSC అనే విధంగా హాస్యాస్పదంగా ఏదో ఒక మాట అయితే మాట్లాడడం కూడా జరిగింది. మరి ఇలాంటి అన్ని ప్రశ్నలకు మనకి విద్యార్థులకు సమాధానం అయితే రావాలి. మరి ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులు గత 6 సంవత్సరాల నుంచి మానసిక ఒత్తిడికి గురై మరి ఇంట్లో ఉన్నటువంటి <coughs> అంటే తాలిబొట్టు నమ్మి కానీ లేదా ఇంట్లో ఏదైనా అప్పు చేసుకుని వచ్చి హాస్టల్లో నెలకు 5,000 రూపాయలు అప్పు చేసుకుని వచ్చి హాస్టల్లో ఉండు ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా చదువుతున్నారండి. మరి ఇక్కడ ఉపాధ్యాయుల ప్రమోషన్లు బదిలీలు అన్నాడండి. మరి ఈ ఉపాధ్యాయుల ప్రమోషన్లు బదిలీలకు సంబంధించి పరిశీలించుకుంటే మరి మేలో మనకైతే ఈ ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందంట. మరి ఇందులో అందరూ కూడా వాళ్ళకి సంబంధించి ఎవరైతే మరి ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ సీనియారిటీని బట్టి అక్కడ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అవన్నీ కూడా జరుగుతాయండి. మరి ఇలా పరిశీలించుకున్నప్పుడు మరి ఇక్కడ మనకు సంబంధించి ఇక్కడ ఏంటి సార్ అంటే మనకి ఏమని ఇచ్చారు సార్ అంటే మరి కొత్తగా మనకు ఆదర్శ ప్రాథమిక పాఠశాల వ్యవస్థను ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు మనకు అమల్లోకి వస్తే మొత్తం మనకు 7,500కు పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాల అనేది రావడం జరుగుతుంది. సార్ దీనికి వీటికి ఏమైనా సంబంధం ఉందా అంటే సంబంధం ఉందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఉపాధ్యాయుల ప్రమోషన్లు బదిలీలు అన్నారు. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఏంటి సార్ ఇక్కడ అంటే ఫస్ట్ ఏం చేస్తారు సార్ అంటే ప్రధాన ఉపాధ్యాయులు అంటే హెచ్ఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి బదిలీలను చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు అయిపోయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ టీచర్లు ఎవరైతే ఉన్నారో మరి ఈ స్కూల్ అసిస్టెంట్ టీచర్లను ఏం చేస్తారు సార్ అంటే వాళ్ళకి ఎవరైనా ప్రమోషన్స్ ఉంటే ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ స్కూల్ అసిస్టెంట్ని బదిలీలు ఎవరైనా ట్రాన్స్ఫర్ ఉంటే ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత SGT టీచర్లని ప్రమోషన్ చేయాలంటే స్కూల్ అసిస్టెంట్ ఎవరైనా ఉంటే మరి SGT టీచర్లని ప్రమోట్ చేయడానికి తీసుకుంటారు. ఆ SGT టీచర్లు అయిపోయిన తర్వాత ఎస్జిటిలను ఎక్కడైనా సమ్ ప్లేసెస్కి వాళ్ళు నచ్చిన ప్లేస్కి బదిలీ చేసేటువంటి కార్యక్రమం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనకు సంబంధించి ఏంటి సార్ అంటే ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు అమల్లోకి వస్తే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మరి ఏం చేస్తారు సార్ అంటే ప్రతి పాఠశాలకు కూడా 5 మంది ఉపాధ్యాయులను అయితే కేటాయిస్తారంట. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి విద్యార్థుల సంఖ్యను ఆధారంగా చేసుకొని ఇక్కడ బదిలీలు చేపట్టడం అనేది జరుగుతుందండి. అంటే మనకున్నటువంటి పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థుల సంఖ్యను ఆధారంగా చేసుకొని ఇక్కడ ఏం చేస్తారు మరి బదిలీ చేపడతారు. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని పంపించడం అనేది జరుగుతుంది. ఇలా చేసిన తర్వాత మనకు ఎన్ని SGT పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఇలా అంతా మనకు ఒక నివేదిక వచ్చిన తర్వాత మనకి ఏం చేస్తారు సార్ అంటే DSC నోటిఫికేషన్ ఇచ్చి ఆ DSC నోటిఫికేషన్ ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది అంటూ మనకు ఈనాడు వార్తాపత్రికలో, ఈ రోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో కిందన మెన్షన్ చేయడం అనేది జరిగిందండి. అక్కడ వచ్చింది వాస్తవమైన అంశమే. మరి ఇదంతా కూడా వాస్తవమైన అంశమే అయినప్పుడు మరి ప్రభుత్వం కానీ ప్రభుత్వం పెద్దలు కానీ మరి ఎందుకు రేపు DSC, ఎల్లుండి DSC, వారం రోజుల్లో DSC అనేటువంటి ఈ వ్యాఖ్యలు చేయకుండా మరి ఫలానా తేదీ అంటే మేము ఒకవేళ మేలో ఇచ్చినా, జూన్లో నోటిఫికేషన్ ఇచ్చినా, జూలైలో ఇచ్చినా, లేదా tet ఇచ్చినా, tet కమ్ టీఆర్టీ ఇచ్చినా ఫలానా తేదీల్లో ఈ నోటిఫికేషన్ ఇస్తాం, ఫలానా తేదీల్లో ఎగ్జామ్ ఉంటుంది. సో ఈ విధంగా ప్రకటించేస్తే ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా ప్రశాంతంగా ప్రిపరేషన్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే ఇక్కడ మీరు అన్నీ కూడా ఈ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల్ని ప్రమోషన్ చేసి, SGT అభ్యర్థులను ప్రమోషన్ చేసి, మరి ఇక్కడ ఉన్నటువంటి SGT వాళ్ళు మళ్ళీ బదిలీ చేసి తర్వాత ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలోకి పంపించిన తర్వాత ఎన్నైతే పోస్టులు ఖాళీ ఉంటాయో ఆ పోస్టుల సంఖ్యకు అనుగుణంగా ఇక్కడ పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏవి ఎన్ని పోస్టులు అని తెలియకోకుండా మరి ఏమని ప్రకటిస్తారంటే DSC నోటిఫికేషన్లు SGT పోస్టులను ఏమని ఇస్తారు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఇవ్వడం జరుగుతుంది అనేది ప్రతి ఒక్క క్వశ్చన్ మార్క్గా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ప్రభుత్వం కూడా ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విద్యార్థి మానసిక వేదనకు గురి కాకుండా ఈ విధంగా నోటిఫికేషన్ ఈ విధంగా భర్తీ చేస్తామంటూ ఒక క్లారిటీ స్పష్టంగా ఇస్తే విద్యార్థులందరూ కూడా మరి మానసికంగా ఎటువంటి క్షోభ గురి కాకుండా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ కొనసాగించుకోవడం అనేది జరుగుతుంది. ఇలా రేపు ఎల్లుండి అంటూ ఉంటే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా చాలా గందరగోళానికి గురవడం అనేది జరుగుతుందండి. మరి ఇవన్నీ కూడా మనకు సంబంధించిన అంశాలండి. మరి ఇక్కడ ఈ ఉపాధ్యాయుల ప్రమోషన్లు, బదిలీలు, SGT పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, ఈ లెక్కలన్నీ తేలకోకుండా DSC నోటిఫికేషన్ రావడం అనేది కొద్ది వరకు ప్రశ్నార్థకంగానే చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. ఇది మనం యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా ఇది వాస్తవమైన అంశం.